ఎలా ఉన్నావు శివకామిని పార్వతి? నువ్వా? నువ్వన్నా నేనన్నా దాంట్లో ఎట్టి అంతరమూ ఉండబోదు పార్వతి. ఎందుకంటే నువ్వు నా ప్రతిరూపానివే. నేను ఎల్లప్పుడూ నీలోపలే ఉంటాను. ఎప్పుడైనా బయటికి వస్తాను. అయినా నేను నిన్ను చాలా కాలం తర్వాత కలుస్తున్నాను. నువ్వు నన్ను చూడటం చాలా కాలం తర్వాతనే అయ్యింది. కానీ నేను నిన్ను మాత్రం ప్రతి ఘడియ, ప్రతి క్షణమూ చూస్తూనే ఉంటాను. శక్తి, అప్పుడప్పుడు నీవు ఎంతో నిగూఢంగా మాట్లాడుతూ ఉంటావు. అర్థం చేసుకోవడం కష్టమవుతుంది. ముందు నువ్వు ఇది చెప్పు. ఇప్పుడు అకస్మాత్తుగా నువ్వు ఇక్కడ ప్రత్యక్షం కావడంలో నీ ఉద్దేశమేమిటో? ఉద్దేశమా? ఉద్దేశ్యము నీలోని సంఘర్షణ తొలగించటమే. సంఘర్షణ? ఏం సంఘర్షణ? నీకు తెలిసి ఉండే కూడా తెలియనట్లు ఉండకు దేవి. నీవు ఆ తార దుర్దశను చూసినప్పటి నుంచి నీ మనస్సు క్షోభిస్తూ అతలాకుతలం అయిపోతోంది. నీవు ఏం చేయాలో కూడా నీకు అర్థం కావటం లేదు. అంత ఇదిగా నేను బాధపట్టలేదు. అలా హర్షితవదనంతో ఎందుకు చూస్తున్నావు? నీవు సంఘర్షణలో క్షోభిస్తుంటే అప్పుడు నీ మనసులోని క్షోభను దూరం చేయటం కోసం హర్షంతో ప్రసన్నమవడం నా ధర్మము. ఇక ఈ జగతిలోని వారు నా శక్తి రూపాన్ని భయానకము, వినాశకారకము అనుకుంటారు. అకారణంగానే నేనంటే భయపడుతూ ఉంటారు. కాని వారు తెలుసుకోరు, ప్రసన్నతతో హర్షించటం కూడా నా స్వభావములోనిదేనని. నాకది తెలుసు. తెలుసునా? ఇక ఈ నిరాశ, సంఘర్షణ, ఈ క్షోభ ఎందుకు? నీ ఇచ్ఛానుసారముగానే చేసేది చెయ్యి. ఇచ్ఛానుసారంగానా? నేను ఇచ్ఛానుసారముగానే చేస్తాను. ఇచ్ఛకి విరుద్ధంగా ఏదైనా చేయమని నన్ను ఎవరు వివసురాల్ని చేయగలరు? <laughs> అంటే నేడు నీవు నీ ఇచ్ఛతోనే నీ స్వామి వెంట గగనవిహారానికి వెళ్ళావా? అవును, గగనవిహారం చెయ్యడం నాకు ఇష్టము, ఒప్పుకుంటాను. గగనవిహారం చెయ్యటం నీకిష్టమేనని. కాని నేడు నీకు నీ స్వామి ఇచ్చకు పూర్తిగా తలవగ్గవలసి వచ్చింది. వారు నిన్ను తార వద్దకు తమ ఇచ్ఛతోనే తీసుకువెళ్లారు. ఆ చంద్రుని వద్దకు కూడా తీసుకువెళ్లారు. అదే నీకు తెలియచేయడానికే. వారు తెలిసి ఉండి కూడా దురాచార చంద్రుని తమ శిరస్సుపై ఉంచుకోగలరు అని.
మరి ఆ సమయాన నీకు క్షోభ కలుగలేదా? నిజమే కలిగింది. కాని నేను ఏమి చేయగలను? స్వామి కూడా చంద్రునికిచ్చిన మాట నిలబెట్టుకోవాలిగా. ఇక నీవు నీ స్వామికి తోడుగానే ఉండాలి, అవునా? అవును, స్వామికి తోడుగా ఉండటం నా ధర్మము, నా కర్తవ్యము. ధర్మము కర్తవ్యాల పేరిట నీ ఇచ్ఛలను కూడా త్యజించగలవా? ఎలాంటి ఇచ్ఛ? నీవు స్వయంగా శక్తి స్వరూపిణివి పార్వతి, నాకు ప్రతిరూపానివి. నువ్వు నీ ఇచ్ఛ లేకుండా ఏదైనా చెయ్యటం అది నీకంత శోభస్కరం కాదు. నీ ఇచ్ఛతోటి నువ్వు సకల జగత్తుని లొంగతీసుకోగలవు. ఇక ఏ పనైనా ఇచ్ఛ లేకుండా చేయటం ఉచితము కాదు. అవును, నువ్వు చెప్పింది వాస్తవమే శక్తి. కాని నేను ఇచ్ఛ లేకుండా ఏదైనా చేయటం ఉచితము కాదు. ఇక నాకు ఇచ్ఛ ఉంటే దాన్ని నిస్సంకోచంగా వ్యక్తం చేయటం ఉచితమే. పార్వతి, ఈ విషయాల్లో సమస్త పురుషజాతి ఎడల నీ మనసులో ఉత్పన్నమైన ద్వేషాన్ని ఎందుకు దాస్తావు? నాకు అర్థం కావటం లేదు. ఆ ద్వేషాన్ని ఎలా వ్యక్తం చెయ్యాలో. నా స్వామి ఎవరో సాధారణ పురుషులు కారు. వారు దేవులకే దేవుడైన మహాదేవులు. ఒక సాధారణ పురుషునితో సమంగా నేను నా స్వామి ఎడల అనాదరాన్ని వ్యక్తం చేయలేను. ఇక ఇతర పురుషులతో నాకేమిటి సంబంధం? సంబంధం ఎందుకు లేదు? రేయింబవళ్ళు అన్ని జాములు నీవు ఆ దురాచార చంద్రుణ్ణి నీ స్వామి శిరస్సుపై ఉండటం చూస్తే అప్పుడు నీకు క్షోభ కలగదా? పైగా అతని చంచల ప్రేమగాథ తెలిసిన పిమ్మట నీ ద్వేషం ఇంకా పెరుగుతుంది. శక్తి, ఈ సమయాన నేనేదీ యోచించే స్థితిలో లేను. నీ ఉద్దేశ్యం విన్న పిమ్మటనే నేను నిర్ణయించుకొనగలను. చెప్పు, నేనిప్పుడు ఏం చేస్తే ఉచితం? నీకు నా ఉద్దేశ్యము అవశ్యము చెబుతాను. కాని ముందు నాదొక ప్రశ్నకు బదులయ్యి. అడుగు. నీ పతి శివుడు స్త్రీలని పురుషులని విభిన్నంగా చూడరు. వారు స్వయంగా అర్ధనారీశ్వర స్వరూపంలో ప్రత్యక్షమయ్యి గర్వానుభూతిని పొందుతారు. అవును, అది వాస్తవమే. పరమశివులు నేటిదాకా నా స్త్రీత్వాన్ని ఉపేక్షించి చూడనేలేదు. కాని పరమశివుల సృష్టిలో ఏ పురుషుడైనా స్త్రీని తనతో సమానంగా చూస్తాడా? బహుశా చూడడు. మరి నారీ మర్యాద విషయమై పరమశివులు ఏమైనా ప్రయత్నం చేశారా? బహుశా నీకు గుర్తుకు రావటం లేదేమో.
శక్తి స్వరూపిణి పార్వతి, నీవు నన్ను నా ఉద్దేశ్యం అడిగావు కదూ? అవును. చంద్రుని చంచలత్వం వల్ల కలిగిన క్షోభని పోగొట్టేటటువంటి ఉపాయం స్త్రీలకున్న దుర్దశను పోగొట్టి గౌరవప్రదమైన స్థితిని తేగలిగే ఉపాయం. అవును శక్తి. అయితే విను, నీవు నీ పతికి నారీ మర్యాదను రక్షించుట కొరకు ప్రేరేపణ కలిగించాలి. వారు సహర్షంగా అందుకు తప్పక సమ్మతిస్తారు. నీకు అట్టి నమ్మకముందా? 100% అయితే మహాదేవులకు చెప్పు, వారు ఒక శక్తివనాన్ని స్థాపించాలి అని. అక్కడ అణువణువు నారీమయం అవ్వాలి. అక్కడి వృక్షాలు, జంతువులు, పశుపక్షాదులు ఇంకా నరజాతి యొక్క ఏ వ్యక్తి అయినా ప్రవేశిస్తూనే నారిగా మారాలి. సుందరం, అతి సుందరం. అలాంటి వనాన్ని ఊహించుకుంటేనే నాకు రోమాంచితం అవుతుంది. అయితే నా కాదు, మన ఈ కల్పనని సాకారం చెయ్యి. లేదంటే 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 అణగద్రొక్కబడుతూ ఈ నారి అన్యాయాలతో పీడితురాలై స్వయంగా తానే ప్రతీకారం తీర్చుకున్న సిద్ధమయ్యే రోజు ఎంతో దూరంలో లేదు. ప్రతీకారమా? అవును శక్తి స్వరూపిణి, ప్రతీకారం. ఎందుకంటే ఎవరినైనా ఒక పరిధి వరకే అణిచి ఉంచగలము. ఆ పిమ్మట విస్ఫోటనం జరుగుతుంది, భయంకర విస్ఫోటనం. పురుష పీడిత నారి యొక్క ప్రతీకార దినము భయానకంగా ఉండవచ్చును. ఇంకా నిర్ణయించబడుతుంది. ఆ రోజున తెలుస్తుంది, గర్భాన్ని ధరించే నారి పురుషులకై గర్భాన్ని ధరించేందుకు ఒప్పుకోదు. అప్పుడు తనని తాను సర్వశక్తిమంతుణ్ణి అనుకునే పురుషుని గతి ఏమిటి? వద్దొద్దు శక్తి, జగతిని అట్టి విస్ఫోటక విషమస్థితి నుంచి కాపాడటానికి నేను అవశ్యం శక్తివనాన్ని స్థాపింపచేసి నారీ మర్యాద భావాన్ని సంస్థాపిస్తాను. నీవు నీ ప్రయత్నములో సఫలము పార్వతి. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya.